అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసినప్పటికీ కూడా చాలామంది రైతులకైతే డబ్బులు జమ కాకపోవడంతో మనకి ఎవరైతే అంటే ఈ డబ్బులు ఏ పథకానికి సంబంధించిన చూస్తే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు పంటలు నష్టపోయారో గతంలో వర్షాల వల్ల కానీ వర్షాభావ పరిస్థితుల వల్ల కానీ ఏదైనా కారణాల చేత పంటలు కనుక నష్టపోయి ఉంటే అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద డబ్బులను అయితే వేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు అప్పట్లో డబ్బులు జమ కాని వారందరికీ కూడా మరొకసారి డబ్బులు జమ చేస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులకు మాత్రమే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకునే డబ్బులు అయితే తీసుకోండి. ఇది ప్రస్తుతానికి మనకు రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు.